ప్రజలకు అందిస్తున్న సామాజిక రోటరీ సేవలు ఎంతగానో ఉన్నతమైనవి. రోటరీ గవర్నర్ శంకర్ రెడ్డి అధికారిక పర్యటనలో M L A doctor Sanjay Kumar. Friendship, fellowship, service అనే మూడు నినాదాలతో రోటరీ క్లబ్ అంతర్జాతీయ సంస్థ పనిచేస్తుందని Rotary District three one five zero governor Busireddy Shankar Reddy వివరించారు. గురువారం మధ్యాహ్నం పన్నెండున్నర గంటల ప్రాంతంలో రోటరీ గవర్నర్ అధికారిక పర్యటనలో భాగంగా Jagtial Rotary Club of Jagtial Central ఆధ్వర్యంలో నిర్వహించిన ఒక కార్యక్రమంలో డిస్ట్రిక్ట్ గవర్నర్ busireddy shankarreddy సతీ సమేతంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో రొటేరియన్ ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్తో పాటుగా Rotary Club of Jagtial Central అధ్యక్షుడు ఏవీఎల్ఎన్ చారి, రోటరీ ప్రతినిధులు మంచాల కృష్ణ, సిరిసిల్ల శ్రీనివాస్, ఆంటోనీ ముత్తు, జిడిగే పురుషోత్తం, టీవీ సూర్యం, ఎన్నాకుల అశోక్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సంస్థ జగిత్యాల శాఖ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమాలు, భవిష్యత్తులో చేపట్టబోయే సామాజిక కార్యక్రమాలు, సమాజంలో రోటరీ బాధ్యతలపై గవర్నర్ చర్చించారు. అనంతరం Rotary District three one five zero పరిధిలోని నూట ఇరవై క్లబ్బుల్లో ఎమ్మెల్యేగా ఎన్నికైన ఏకైక రోటరీ సభ్యుడు జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ను Rotary District three one five zero governor Busireddy Shankar Reddy సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ మాట్లాడుతూ జగిత్యాల రోటరీ క్లబ్ ద్వారా జగిత్యాల ప్రజలకు అందిస్తున్న సేవలు ఎంతగానో ఉన్నతమైనవని అన్నారు. రోటరీ గవర్నర్ busireddy shankarreddy మాట్లాడుతూ ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలకు తోడుగా రోటరీ అంతర్జాతీయ సంస్థ సమాజంలో తమ వంతు సేవలను నిర్వర్తిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమం సందర్భంగా రోటేరియన్ కృష్ణ మనవడు వైజాగ్కు చెందిన చిరంజీవి కొమ్మరగంటి వేద్ బ్లైండ్ ఫోల్డ్ షో ప్రదర్శించి శభాష్ అనిపించుకున్నాడు. ఈ సందర్భంగా డిస్ట్రిక్ట్ గవర్నర్ busireddy shankarreddyతో పాటు ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్, రోటరీ ప్రతినిధులు అభినందించారు.
రాజేంద్ర,
Green.
Oh
Very good, wonderful.
Easy.
ఇగో నువ్వు ఒక పని చేయి రాజం, నాకు మామూలుగానే అవి తెలియదు. ఇక నువ్వు ఫోన్లో చెప్తే ఏమర్థం? రేపు పొద్దుగాల నేను ఆడ క్యాంప్లో ఆఫీస్ కాడ
Brown square.
good
ఉంటా.
Brown square.
Yeah, good నాన్న, గుడ్.
Number zero pink.
good.
ఎందుకంటే
Brown pen.
ఆ?
White purple.
Rotary District three one five zero governor Shri Busireddy Shankar Reddy గారు జగిత్యాలలో ఈరోజు అఫీషియల్ మీటింగ్ వచ్చిన సందర్భంలో మనం రోటరీ క్లబ్ ద్వారా చేస్తున్న సేవా కార్యక్రమాలు, ఈ సంవత్సరం వారి ఆధ్వర్యంలో జరిగిన సేవా కార్యక్రమాలతో పాటుగా మనం భవిష్యత్తులో చేయబోయే కార్యక్రమాల గురించి వన్ సెకండ్.
ఈరోజు రోటరీ క్లబ్ ఆఫ్ జగిత్యాలకి governor అఫీషియల్ విజిట్లో భాగంగా నేను రావడం జరిగింది. Rotary district three one five zero అంటే it covers entire Telangana and Guntur, Prakasam జిల్లాలో ఉన్న క్లబ్స్ అన్నీ ఒక governor పరిధిలోకి వస్తాయి. మొత్తం నూట పన్నెండు క్లబ్స్ ఉన్నాయి. నూట పన్నెండు క్లబ్స్ కూడా governor అధికారికంగా విజిట్ చేయాల్సి ఉంటుంది. ఆ క్లబ్ యాక్టివిటీస్ని వాటన్నిటిని పరిశీలించి సూచనలు, సలహాలు ఇవ్వాల్సి ఉంటుంది. అందులో భాగంగానే ఈరోజు ఆ, జగిత్యాల రోటరీ క్లబ్ రావడం జరిగింది. ఈ క్లబ్కి చాలా మంచి సర్వీస్ యాక్టివిటీ చేసే అనుభవం ఉంది. జిల్లాలో ఒక ఆ, telangana రూరల్ ఏరియా అయినప్పటికీ కూడా ఈ క్లబ్ చాలా ఎక్కువ యాక్టివిటీస్ చేస్తూ ఉంటుంది. అంటే సిటీలో ఉన్న క్లబ్స్తో పోటీ పడితే ఈ క్లబ్ యాక్టివిటీస్ ఉంటాయి. ఇప్పుడే ఈ క్లబ్ నుంచి సంజయ్ గారు, డాక్టర్ సంజయ్, ఆప్తాల్మిక్ నేత్ర వైద్య నిపుణులు, మరి ఆయన కూడా ఈ క్లబ్లో సభ్యుడిగా కొనసాగుతూ ఎమ్మెల్యేగా కొనసాగుతూ ఉన్నారు. మరి వారు కూడా I operations కానీ, I testings కానీ ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. కూడా ఇంకా చేయడానికి చాలా సోర్సెస్ ఉన్నాయి. ఎందుకంటే వీళ్ళకి సోర్సెస్ ఉన్నాయి. అమెరికా నుంచి స్నేహితులు ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు, ఈ క్లబ్కి సంబంధించిన మిత్రులు ఉన్నారు. కాబట్టి ఈ క్లబ్ చాలా గ్లోబల్ గా చేస్తుందని ఆకాంక్షిస్తున్నాను. విజన్ సెంటర్స్ కానీ, లేకపోతే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ కానీ, లేదా ఆర్ఓ ప్లాంట్స్ కానీ, లేదా స్కూల్ టాయిలెట్స్ ప్రోగ్రామ్ కానీ, హ్యాపీ స్కూల్స్ కానీ, ప్రొజెక్ట్ గవర్నమెంట్ చేయలేని చోట్ల, గవర్నమెంట్కి అవకాశం లేని చోట్ల రోటరీ చేయడానికి అవకాశం ఉంది. హాస్పిటల్స్లో ఎక్విప్మెంట్స్ కానీ ఇవన్నీ కూడా ఈ రకంగా చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి రోటరీ క్లబ్ ఆఫ్ జగిత్యాల మన ఇంకా ఎక్కువ కార్యక్రమాలు నెక్స్ట్ ఇయర్ నుంచి మీరు చేస్తారని ఆకాంక్షిస్తూ
Thank you sir. Friendship, fellowship, service ఈ మూడు ఆ, నినాదాలతోటి రోటరీ క్లబ్ ముందుకు వస్తున్న సందర్భంలో మీ హయాంలో జరిగిన కార్యక్రమాలు మరింతగా సొసైటీకి ఉపయోగపడాలని కోరుకుంటూ all the best.
thank you thank you.